నమస్తే, నేను ప్రియా. Welcome to E VARTHA NEWS. Sathya Sai జిల్లా సోమందేపల్లి మండలం కొత్తపల్లిలో గల రంగా ఫిక్సర్ ప్యాలెస్లో అభిమానుల సంబరాలు మొదలయ్యాయి. జూనియర్ ఎన్టీఆర్ నటించిన దేవర సినిమా ప్రపంచవ్యాప్తంగా రేపు విడుదలవుతున్న సందర్భంగా ఆయన అభిమానులు ముందుగానే పండుగ జరుపుకుంటున్నారు. ఇందులో భాగంగా రంగా పిక్చర్స్ ప్యాలెస్లో ఫ్లెక్సీలు కట్టి తమ అభిమానం చాటుకున్నారు. ఆర్ఆర్ఆర్ తరువాత ఎన్టీఆర్ దేవర నుండి హిట్ కొడుతుంది అని, ఎన్నో రికార్డులు సృష్టిస్తుంది అని సోమందేపల్లి మండల తారక్ ఫౌండేషన్ అధ్యక్షులు మంజు, గౌరవ అధ్యక్షులు దాము, గట్టా మంజు, లక్ష్మీనారాయణ, లవ్లీ సతీష్, నవీన్, కాంత, నాగేంద్ర, రమేష్, ఈడిగా పవన్ తదితరులు తెలిపారు.
నా పేరు మంజునాథ్, సోమందేపల్లి మండలం అధ్యక్షుడు, ఎన్టీఆర్ ఫ్యాన్స్. మాకు గత రెండేళ్లుగా సినిమాలు లేక ట్రిపుల్ ఆర్ వచ్చిన తర్వాత మళ్ళీ అన్నది రాలేదు పిచ్చారు. రాకపోవడంతో మేము ఇప్పుడు ముందుగా ఇంకా ఒక వారం ముందుగానే పండుగ సంబరాలు ఏర్పడినాయి మాకు. ఈ సోమందేపల్లి మండలంలో మొత్తం మండలం పిల్లలంతా కలిసి కొత్తపల్లి క్రాస్లో రంగా థియేటర్ దగ్గర మొత్తం బాగా హంగామా చేయాలని బాగా ఫ్లెక్సీలు అన్నీ కట్టి, ఇంకా సాయంత్రం కూడా ఇంకా మంచి మంచి ప్రోగ్రామ్స్ ఉన్నాయి సాయంత్రము. ఈ మా దేవుడు దేవరా సందర్భంగా మాకు కూడా ఒక దేవుడు ఉన్నట్లే ఆయన. దేవుని మాకు ఒక పండగగా ఏర్పడింది. ఇదంతా ఒక పండగ వచ్చేసింది మాకు. ఇంకా వచ్చే రేపటికే మాకు ముందు రోజే పండగ వచ్చింది. బాగా ఫుల్ హంగామగా ఉన్నాము. రేపు మా దేవరా సినిమా రిలీజ్, ప్రపంచవ్యాప్తంగా రిలీజు. ఇది ఎన్నో రికార్డులు సాధించాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ముందుగానే మేము ఫ్లెక్సీలు కూడా ఏర్పాటు చేసుకున్నాం.